ఐఏఎస్, ఐపీఎస్ ఫౌండేషన్స్ కోర్సు పిల్లల విషయం పక్కన పెడితే, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత coaching centers, civils coaching centers అని ఉన్నాయి. కొన్ని సీరియస్గా పక్కా ప్రొఫెషనల్తో కొన్ని ఉన్నాయి, కొన్ని పుట్టగొడుగులు సెంటర్స్ కూడా అక్కడక్కడ కనిపిస్తుంటాయి. అంటే ప్రతి ఒక్కరు కూడా ర్యాంక్ వస్తుంది అనుకోండి, ఎగ్జాంపుల్ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడ ర్యాంకులు వస్తే ఈ ర్యాంక్ స్టూడెంట్ మావాడే అంటూ ప్రచారం చేసుకుంటుంటారు. ఇంటర్మీడియట్లో కొన్ని కార్పొరేట్ స్కూల్స్ టెన్త్ క్లాస్లో చేసినట్లుగా. అది వాస్తవం అంటారా? లేదు ప్రతి స్టూడెంట్ ఆ coaching సెంటర్ నుంచి చదువుకొని బయటకు వచ్చాడు అంటారా అంటారా లేదు అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి కలిస్తే ఫోటోలు తీసుకొని కూడా వాళ్ళు వాడుకుంటారా?
రైట్ అండి. ఇది ఒక బిగ్ ఇష్యూ అండి ఇది. అంటే civil services ప్రిపరేషన్ అన్నది చాలా లెంగ్దీ అండి. ఇప్పుడు నా విషయంలో it was eight years, but at least ఇప్పుడు ఈవెన్ అనన్య రెడ్డి వచ్చింది మనకి థర్డ్ ర్యాంకర్, తనకి ఫస్ట్ అటెంప్ట్లో వచ్చింది. But still her preparation would have been at least two years. One year exam అయింది, వన్ ఇయర్ ప్రిపరేషన్ చేస్తుంటుంది తను. సో టూ ఇయర్స్ మినిమం అనేది ఉంటుందండి. సో ఇంత లాంగ్ స్ట్రెచ్ ఆఫ్ టైంలో we will associate with a lot of people, especially from coaching institutes in somehow or the other way. But ఇక్కడ other than the candidate, it has to be on the coaching institutes part that వాళ్ళకి ఎంత ఎథికల్ ఫ్రేమ్వర్క్ ఉందన్నది ఇక్కడ బయటపడతా ఉంటుందండి. అంటే for example, I don't want to name an institute in Hyderabad only. I just went, my association with that particular institute he is just half an hour అండి. నేను అర్ధగంట మాట్లాడాను ఒక మనిషితోనే, అర్ధగంటే మాట్లాడాను నా లైఫ్లో. And they are claiming me as their student now. And అక్కడ ఏం at least you should have written, that particular institute should have written that I was associated for some interview guidance or some mentorship in some manner. అది క్లియర్గా మెన్షన్ చేయాలండి. వాళ్ళు నాతోని థర్టీ మినిట్స్ మాట్లాడి they are projecting my photo. అది ఎంతవరకు సమంజసం అండి? నాతో పాటు ముందు నుంచి నాకు హెల్ప్ చేసిన మేడమ్స్ ఉన్నారు, సార్స్ ఉన్నారు, వాళ్ళందరినీ పక్క పెట్టేసి ఆ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఫ్రెండ్స్ ఉన్నారు.
మరి అంటే నా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోవచ్చండి. So they need to have this level of. అందుకే రీసెంట్గా కూడా మనకి కన్జ్యూమర్ ఫారమ్ చాలా ఇన్స్టిట్యూట్స్ మీద ఫైన్ వేసింది అండి. బట్ వాళ్ళు ఫైన్ వేస్తే ఎంత వేస్తున్నారండి? లక్షో కోటో వేస్తున్నారు. But the turnover these people are earning by faking that to poor students or innocent students, I think I don't know how they are not understanding this fact, ఎంతమందిని మోసం చేస్తున్నారని. So డెఫినెట్లీ this modus ఆపరండి అన్నది is not just with one institute అండి.
ఇది కొత్త మో ఎంబో అనుకోవచ్చా?
More or less most of the institutes are like that only అండి. అంటే ఈవెన్ ఢిల్లీలో ఇన్స్టిట్యూట్స్ కూడా ఎలా ఉన్నాయంటే అండి, four lakh to six lakh people prelims రాస్తారండి, and thirteen thousand people mains రాస్తారు.
Three thousand people interview ఇస్తారు. ఈ త్రీ థౌజండ్ పీపుల్ని పట్టుకుంటారండి ఇన్స్టిట్యూట్స్. ఈ త్రీ థౌజండ్ పీపుల్ని పట్టేసుకొని, ఎందుకంటే ఇక్కడ త్రీ థౌజండ్ పీపుల్లో డెఫినెట్లీ మనకి ముగ్గురు ఇస్తే ఒకరికి ర్యాంక్ రావాల్సిందే.
హ్మ్.
త్రీ థౌజండ్లో వన్ థౌజండ్ ర్యాంక్, పన్నెండు వందల మందికి ర్యాంక్ వస్తుంది. అంటే వీళ్ళు వీ అంటే ఇక్కడ దాకా వచ్చారంటేనే they are good candidates. And వీళ్ళని తీసుకొని వీళ్ళకి మనం coaching ఇచ్చామని చెప్పేసి చెప్పుకోవడము అది ఎంతవరకు సమంజసం అన్నది అసలు వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నా అండి నేను.
వాళ్ళు విజ్ఞతకు వదిలేస్తున్నారు.
If somebody is helping అంటే ఇక్కడ కూడా హెల్ప్ అవుతుందండి. అంటే interview interview is a guiding factor. I'm not ఏమంటారు దీన్ని ఏం డిగ్రేడ్ చేయట్లేదు. బట్ జస్ట్ క్యాజువల్గా అంటే, అండ్ ఒక క్యాండిడేట్ ఎలా ఉంటారంటే అండి, he will seek a lot of opinions when he is going to interview. అది ఉంటుంది. సో దాన్ని వీళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారు అనమాట ఇక్కడ. That that vulnerability of a candidate to seek information or opinion from multiple directions. ఒక హాఫ్ అన్ అవర్ ఆర్ ఒక వన్ అవర్ వాళ్ళతో మాట్లాడొచ్చు కూడా. అంటే సమ్ టైమ్స్ ఇప్పుడు నేను ఒక ఇన్స్టిట్యూట్లో one hour insti one hour one and half hour interview ఇచ్చాను. One of the longest interview, forty five minutes వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాకు వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. I want to give that credit. నేను ఆ సార్కి వెళ్ళి, సార్ నాకు మీరు కరెక్ట్గా ప్రెడిక్ట్ చేశారు అని చెప్పేసి కూడా చెప్పాను ఆయనకి. So I would be happy, but some institutes they have to have some sense of ethicality in them, in claiming a person with minimal contribution to their success.
Okay. మీరు ఐపీఎస్ వచ్చిన తర్వాత ఎక్కడో ఏదో జిల్లాకి ఎస్పీ అయినప్పుడు ఈ అమౌంట్ బ్రేక్ చేస్తారా?
Definitely will try to అండి.
హ్మ్.
ఎందుకంటే as a responsible citizen and also a successful candidate in this particular examination process, I would definitely want to try going forward. ఏదో రకంగా ఇది మనం బ్రేక్ చేయగలగాలండి. అంటే జెన్యున్గా మనకి హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారండి.
అవును.
ఇప్పుడు my I got good decent help from various institutes and personal లెవెల్లో నాకు బాలలత మేడం తను she gave me opportunities, నాకు క్లాసెస్ చెప్పడానికి ఇచ్చారు, ఆర్ నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి హెల్ప్ చేశారు. ఆర్ వికాస్ కానుకొల్లు అని ఒక అన్నయ్య ఉన్నారు. సో అన్నయ్య వికేఐఎస్ ద్వారా he helped me very good in my final stages, నన్ను నా నర్వ్స్ కామ్ డౌన్ చేయడం కానీ. So I want to give credit to them. But in this process ఏమవుతుంది అంటే మల్టిపుల్ పీపుల్, అంటే నా ఒక్కటి ఫోటో అంటే అట్లీస్ట్ నా five sixty eight, if somebody is claiming Ananya, somebody is claiming Sai Kiran or Chandana, these people are top fifty rankers. And everybody ఎలా ఉంటుందండి, ఈ టాప్ ఫిఫ్టీ ర్యాంకర్స్ వీళ్ళ దగ్గర నుంచి వచ్చాయని అనుకుంటారా లేదా?
అవును. పేరెంట్స్ మోసపోతుంటారు.
Parents especially.
అవును.
So that is very bad. So I అంటే even my humble request to toppers also that they should be able to put forward from where they have received the help from. అంటే ప్రాపర్గా ఎక్కడి నుంచి ఎంత considerable amount of help receive అయిందన్నది మనం we have to say it.